Hey all, welcome to my YouTube channel Divya Sukumar. Share the good life.
Hey all, అందరూ బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నామండి. మా అమ్మాయికి ఫస్ట్ హెడ్ షేవ్ కోసం వెలాంకిని వెళ్తున్నాము. సో ఇది ఆ వ్లాగ్. ప్యాకింగ్ చేసేసుకున్నాం బ్యాగ్స్ అన్నీ. పిల్లలు పడుకున్నారు. ఎర్లీ మార్నింగ్ సిక్స్కి లేపి బాత్ చేయించేసి మళ్ళీ పడుకోబెట్టాను. మేమంతా రెడీ అయిపోయాం.
Potty పెడుతున్నాడు,
అదిగోండి మా అబ్బాయి పార్టీ కూడా ప్రిపేర్ చేస్తున్నాడు.
పాటి కూడా అరేంజ్ చేస్తున్నాడు.
అది లేనిదే పని జరగదు మా అబ్బాయిది. ఇంకా ఓలా బుక్ చేసుకొని స్టేషన్కి బయలుదేరాము.
ట్రైన్లో కూడా ఇలాగే.
ఇద్దరు ఫుల్ నిద్ర మోడ్లో ఉన్నారు, అలాగే లేచి కూర్చున్నారు. ఫైనల్గా బ్రేక్ఫాస్ట్ చేయలేదు కాబట్టి హల్దీరామ్ స్టేషన్ పక్కన ఉంటుంది, అక్కడికి వెళ్ళాము. పిల్లలైతే ఫుల్గా అల్లరి చేశారు, అన్నీ పట్టుకొని లాగేస్తా పీకేస్తూ ఉన్నారు. ఎలాగోలా కంట్రోల్ చేసాము. మా అబ్బాయి పైనుండి కిందకి, కింద నుండి పైకి పరిగెడుతూనే ఉన్నాడు.
ఓ వావ్, చెప్పు సామి ట్రైన్ అని ట్రైన్ చూ చూ ట్రైన్.
మనం ఏది చెప్పమంటామో అది చెప్పకుండా అన్నీ చెప్తాడు,
ఓ my God,
అన్నీ పీకేస్తుంది.
ఏమిటి నువ్వు చేసే పనులు? జాయ్, ఏం చూస్తున్నా? మనకు వచ్చేసినాయా కొమ్మలు?
దోశ ఒకటి, పూరి ఒకటి. పూరి అంటే చోలే భటోరే. ఒక వడ చెప్పాము పిల్లలు ఇద్దరు తింటారని, వాళ్ళిద్దరు స్టార్ట్ చేస్తారు.
అయితే తిను, ముందు అది తింటున్నాడు తిను.
మా హస్బెండ్ దోశ కొంచెం తిన్నారు, నేను కొంచెం తిన్నాను. చోలే భటోరే నేను ఒకటి, ఆయన ఒకటి తిన్నారు. ఇంకోటి పార్సల్ చేసుకొని టీ తాగేసేసి బయలుదేరాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. చోలే భటోరే వేడివేడిగానే తినాలి. పార్సల్ చేసుకొని తీసుకెళ్ళాము మా అబ్బాయి కోసం, మా చిన్న అబ్బాయి రిత్విక్ కోసం. అప్పుడు కొంచెం గట్టిగా అయిపోయింది, అక్కడికక్కడ తింటేనే బాగుంది, టేస్ట్ బాగుంది. మా ఇద్దరు పిల్లలు వడ తినేశారు. మా అమ్మాయికి వడ అంటే చాలా ఇష్టం. మా అబ్బాయి కూడా బాగా తింటాడు వడలు. దాంట్లో కొంచెం స్పైసీ ఏమన్నా ఉంటే అది తీసేయాలి.
పూరి స్పూన్తో తినగలవా?
లాస్ట్ కొంచెం టీ తాగాను. టీ తాగేలోపు వాళ్ళు బిల్లింగ్ చేసేసి వచ్చేద్దామని వెళ్ళారు. టీ గ్లాస్ కోసం కంగారు పడిపోతుంది టీ గ్లాస్ లాగడానికి. టీ తాగేశాక బిల్లింగ్ చేసుకున్నాక స్టేషన్ లోపలికి వెళ్ళిపోయాము. ఈ లోపు మా అత్తయ్య వాళ్ళు, మా బావగారు వాళ్ళు కూడా వచ్చేసారు.
సామి
వాడికి సుస్సు వస్తుందంట, డైపర్ వేసేయాలి పోసేయంటే దాంట్లోనూ పోసేస్తున్నాడు.
సామి దా. ఏమండి వాడు టాయిలెట్ అంట.
ఇంకా ఫుల్ ఎప్పుడు ప్లే మోడ్లోనే ఉంటాడు. మా అమ్మాయి నా జుట్టు పిచ్చ పిచ్చగా పీకేస్తుంది.
ఆ నో, నా జుట్టు.
అందరం ఒక చోట మీట్ అయ్యాము. శామీ చూచూ ట్రైన్ చూచూ ట్రైన్ అంటూనే ఉన్నాడు. ట్రైన్ చూసి ఫస్ట్ టైం ఆ ట్రైన్స్ అన్నీ ఎలా వెళ్తున్నాయో చూస్తూ ఉన్నాడు. మా చిన్నోడు, మా పెద్దోడు, మా అత్తయ్య.
Hi guys, welcome to Divya Sukumar YouTube channel. ఈరోజు మనం నాగపట్నం వెళ్ళబోతున్నాం.
ఓకే, ఏం చేద్దాం వెళ్ళి?
ఇప్పుడు రైల్వే స్టేషన్లో ఉన్నాం ప్రజెంట్, విజయవాడ జంక్షన్.
విజయవాడ
సూపి సూపి
విజయవాడ నుండి ఎక్కడికి వెళ్తున్నావు?
విజయవాడ నుండి చెన్నై సెంట్రల్కి వెళ్ళబోతున్నాం. దాని తర్వాత తాంబరంలో ట్రైన్ ఎక్కి నాగపట్నం వెళ్తున్నాం.
మీ తమ్ముడు రావట్లేదా? మీ తమ్ముడేడి?
వస్తాడు కానీ ఇంటర్వ్యూ చేయడానికి
నువ్వు వెళ్ళట్లేదు, రావట్లేదా? మమ్మల్ని డ్రాప్ చేయడానికి వెళ్తున్నావా?
ఇంట్రో చెప్పరా అంటే సిగ్గుపడుతున్నాడు. బాగా సిగ్గుపడి వాడు ట్రాలీ తీసుకొని ఎలా ఎలా తీసుకెళ్తాడో చూపిస్తున్నాడు నాకు. ట్రైన్ వస్తుంటే ట్రైన్ వచ్చిందని అందరిని పిలిచి చూచూ చూచూ అని చూపిస్తున్నాడు. వాళ్ళ అన్నయ్యకి, నాకు, వాళ్ళ డాడీకి అందరికి పిలిచి చూచూ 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 అని చూపిస్తున్నాడు.
లెఫ్ట్ హ్యాండ్తో తింటారు ఎవరన్నా? స్టైల్గా తిను, స్టైల్గా చూడు నన్ను,
లెగ్ పీస్ తిన్నాడు.
స్టైల్గా చూడరా. అబ్బా పడుకోబెట్టా ఆయన కూడా.
ట్రైన్లో నుండి బయట వచ్చిన ట్రైన్స్, గూడ్స్ ట్రైన్స్ వ్యూని అంతా చూస్తా ఫుల్ టు ఎంజాయ్ చేస్తున్నాడు శామీ బాబు. జాయ్ పాప చక్కగా పడుకుంది. వీడు కాసేపు ఆడుకొని తర్వాత పడుకుంటాడేమోనని చూస్తున్నాము. ఎలాగైతేనేం ఫైనల్గా ట్రైన్ ఎక్కాము. పిల్లలు ఇప్పటి వరకు అయితే ఏమి ఇబ్బంది పెట్టలేదు. ఇంకా లంచ్ అన్నీ ట్రైన్లోనే తినేసాము. ఈవినింగ్కి చెన్నై సెంట్రల్లో దిగి తాంబరంకి లోకల్ ట్రైన్లో వెళ్ళి అక్కడి నుండి నాగపట్నం వెళ్ళాలి. చాలా లాంగ్ జర్నీ. ఏదో కొంచెమే వీడియోస్ తీసుకున్నాను. మా అమ్మాయి లంచ్ కూడా అయిపోయింది, ఇంకో గారి తినేసింది. కాసేపు అందరితో ఆడుకుంది, వాళ్ళ నాన్నతో, తాతతో, వాళ్ళ నానితో అందరితో ఆడుకుంది. ఎలాగైతే నేను లాస్ట్కి నాగపట్నం రీచ్ అయిపోయాం.
ప్లేస్ సరిపోక
Early morning four thirty five కల్లా రీచ్ అయ్యాం. రూమ్స్ కోసం వెయిట్ చేస్తున్నాము. రూమ్ టూర్ అయితే చేయడానికి కుదరలేదు, బట్ ఫుల్ వీడియోస్ వేరేవి ఇంకా వస్తూ ఉంటాయి, చెక్ చేయండి. నెక్స్ట్ పార్ట్లో కూడా ఏమేమి చూసాము, ఎలా ఉంది అంతా చూపిస్తాను. Keep supporting me. Thank you for watching. Bye.
Mama, Papa, Sammy, Joy.